సృష్టిలో ఏ జీవికైనా పుట్టుక మరణం అనేది ఒక్కసారే ఉంటుంది. కానీ బ్రిటన్లో మాత్రం ఓ మిరాకిల్ సంఘటన చోటు చేసుకుంది. ఓ పిల్లాడు రెండుసార్లు జన్మించడమే ఆ మిరాకిల్. ఎస్, మీరు వింటున్నది నిజమే. రాఫట్టి ఇసాక్ అనే పిల్లాడు సాంకేతికంగా రెండుసార్లు జన్మించాడు. పిల్లాడు రెండుసార్లు జన్మించడం వెనుక ఓ కారణం కూడా ఉంది. ఆ పిల్లాడి తల్లికి క్యాన్సర్ కంతులు పెరిగి క్యాన్సర్ రెండో స్టేజ్కి చేరుకుంది. తప్పనిసరి పరిస్థితుల్లో అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ చేశారు వైద్యులు. అప్పటికి పిల్లాడు 20 వారాల వయసులో గర్భస్థ పిండంగా కడుపులోనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో డాక్టర్ సాల్మనీ మజీద్ తన 15 మంది వైద్య బృందంతో కలిసి చాలా సంక్లిష్టమైన ఆపరేషన్ చేసి అటు తల్లిని ఇటు గర్భస్థ శిశువును కాపాడారు. బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ ప్రాంతానికి చెందిన 32 ఏళ్ల లూసీ ఇసాక్ ఉపాధ్యాయురాలు. గర్భిణీ కావడంతో సాధారణ అల్ట్రాసౌండ్ పరీక్షలో క్యాన్సర్ బారిన పడ్డట్టు తేలింది. గర్భంతో ఉన్న కారణంగా కీహోల్ తరహాలో ఆపరేషన్ అసాధ్యం. అలాగని గర్భాన్ని తొలగించలేని పరిస్థితి. దాంతో పిండాన్ని ప్రసవం తరహాలో అలాగే బయటకు తీసుకొచ్చి బయట క్షేమంగా పక్కనే పెట్టి తల్లికి ఆపరేషన్ చేయాలని డిసైడ్ అయ్యారు. అనుకున్నదే తడవుగా జాన్ రాడ్క్లిఫ్ ఆసుపత్రిలో వైద్యుల బృందం రంగంలోకి దిగి గర్భస్థ పిండాన్ని బయటకు తీశారు. తల్లి శరీరంతో అనుసంధానమైన రక్తనాళాలు కణజాలం ముట్టుకోలేదు. వెచ్చగా పొత్తి కడుపు లాంటి వాతావరణం కోసం సలీన్ బ్యాగ్లో పెట్టారు. దాదాపు 5 గంటల పాటు ఆపరేషన్ను పూర్తి చేసి గర్భాశయాన్ని మళ్లీ తల్లి పొత్తి కడుపులో పెట్టి కుట్లేయడంతో ఆపరేషన్ సక్సెస్ అయింది. ఈ ఏడాది జనవరిలో నిండు గర్భిణిగా మళ్లీ ఆసుపత్రికి వచ్చిన లూసీ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇలా రెండుసార్లు పుట్టిన పిల్లాడిగా రాఫొట్టి అరుదైన ఘనత సాధించాడు. ఆపరేషన్ చేసిన వైద్యుడు సాల్మనీ మజీద్ను పిల్లాడి తల్లిదండ్రులు ప్రత్యేకంగా కలిసి కృతజ్ఞతలు చెప్పారు.